చిత్తూరు జిల్లా మండల పరిధిలోని మల్లానూరు పంచాయతీ పొన్నంగురు గ్రామంలో వెలిసిన శ్రీ చాముండేశ్వరి అమ్మవారి ఆలయ బ్రహ్మోత్సవాలు ప్రతి ఏట నిర్వహించడం జరుగుతుందని గ్రామస్తులు తెలిపారు పొంగంనూరు వెలిసిన శ్రీ కదిరి నరసింహస్వామి దేవాలయ బ్రహ్మోత్సవాలు సోమవారం ముగియడంతో నరసింహస్వామి సోదరిగా భావించే చాముండేశ్వరి దేవి ఆలయంలో పొంగళ్లు పెట్టడం ఆనవాయితీగా వస్తుందని ఈ కార్యక్రమంలో పదకొండు గ్రామాలకు చెందిన గ్రామస్తులు అమ్మవారికి ఆలయాన్ని పరిశుభ్రం చేసేందుకు ఆలయానికి వెళ్లగా కొందరు వ్యక్తులు ఆలయానికి తాళాలు వేశారని పేర్కొన్నారు ఆలయానికి సంబంధించిన స్థలాన్ని కొంతమంది ఆక్రమించేందుకు ప్రయత్నిస్తున్నారని గ్రామస్తులు ఆరోపించారు ఈ విషయమై కుప్పం పోలీసులకు ఫిర్యాదు చేశామన్నారు ఆలయానికి తాళం వేయడంతో అమ్మవారికి పది రోజులుగా పూజలు దీపధూప నైవేద్యాలు కార్యక్రమాలు నిలిచిపోయాయన్నారు ఈ ఇది ఊరికి ఏమాత్రం మంచిది కాదని ఈ విషయాన్ని మేము అధికారులకు తెలియజేశామని వారు తగిన న్యాయం చేస్తారని ఆశిస్తున్నామని గ్రామస్తులు తెలిపారు నమస్కారం మా పంచాయతీ ఉపం మండలంలో మలానూరు పంచాయతీ దీసల్మూర్ గ్రామంలో లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం దాదాపు వంద సంవత్సరాలకు పైన నుండి అక్కడ బ్రహ్మోత్సవాలు చేసుకుంటూ అక్కడ వచ్చేసి వంశపార ధర్మకర్తగా కమిటీ మెంబర్లుగా నియమించుకున్న అప్పటి నుండి వాళ్ళు వంశంతో ద్వారా అదే వంశపారంపర్య అర్చకులుగా పూజారులుగా పదమూరికి సంబంధించినటువంటి వాళ్ళు వంశస్థుల పూజ చేస్తూ మిగతా పదకొండు గ్రామస్తులు పదకొండు రోజులు బ్రహ్మోత్సవాలు రోజుకొకరు ఉత్సవాలు చేస్తూ అక్కడ అయిన తర్వాత అందరూ కలిసి అన్ని గ్రామాల్లో కలిసి ఒక రోజుకొకరుసం చేసేసి దాని తర్వాత అదేవిధంగా అందరూ కలిసి ఆ పదకొండు ఉత్సవాలు ఒకరోజు లక్ష్మీ నరసింహ స్వామి చెల్లెలుగా భావిస్తూ ఇక్కడ పొన్నాంగూరు గ్రామంలో చామండేశ్వరి దేవస్థానం అది కూడా ఎప్పుడూ అక్కడ బ్రహ్మోత్సవాలు అయిన ఆ వారంలోనే ఓ రోజు అక్కడ బ్రహ్మోత్సవంగా దాన్ని కూడా చేస్తూ పదకొండు గ్రామస్తులు వచ్చి అక్కడ పొంగులు పెట్టి అమ్మవారికి అన్ని మొక్కులు తీర్చుకొని పోతూ ఉంటారు నూరు సంవత్సరాల్లో పైన నుండి చేస్తూ ఉంటారు అదేవిధంగా ఇప్పుడు పదకొండు ఉత్సవాలు కాకుండా ఇప్పుడు ప్రస్తుతము ఇక్కడ కొంతమంది నాయకులు వైసీపీకి సంబంధించినటువంటి వారు వాళ్ళకి సంబంధించినటువంటి వారు ఆ విధంగా గ్రామస్తులు అక్కడ పదహైదు సెంట్లు భూమి ఉంది దానికి కబ్జా చేయడానికి ఆ దేవస్థానానికి బీగం వేసినారు ఆ ఊరికి గౌడైనటువంటి శక్తిగా అనే అటువంటి ఆయన ఆ ఊరి గుడికి బీగాలేసి ఇప్పుడు పదకొండు ఉత్సవాలలో తెల్లారిపోయి చూస్తే పూజారి ఇప్పుడు పదకొండు ఉత్సవాలకు చెప్పినాడు ఈ విధంగా గుడికి బీకాలు వేసినారని చెప్తే పదకొండు రుచులు చూస్తే అక్కడ బీకాలు వేసి పెట్టినారు ఈ విధంగా దౌర్జన్యం చేస్తూ ఉంటారు ఇది మాకు వంశపారం వంశ మా వంశమే కాదు పదకొండు ఉత్సవదారులు కలిసి చేసినటువంటి గుడి పదకొండు రుచువులకు సంబంధించినటువంటి గుడి అది ఒకరికి సంబంధించింది కాదు పొన్నాంగూరు గ్రామాలకు సంబంధించింది మల్లానూరు టీసదుమూరు హనుమన్ కొట్టాలు బండే కొట్టాలు జీడూరు కృష్ణాపురం ఇటువంటి ఎన్ని గ్రామాలకు జంపనూరు ఇప్పుడు గ్రామాలకు సంబంధించినటువంటి దేవస్థానం అది ఆ ఇప్పుడు వాళ్ళు ఏం డిమాండ్ చేస్తారు గుడి మాది అంటా ఉన్నారు ఇంతవరకు మాది అని ఎవరు అనలేదు అందరూ కలిసి మెలిసి చేసుకొని పోతా ఉన్నాము ఇప్పుడు వాళ్ళు ఎక్కువ దౌర్జన్యము దాన్ని చేసి బీగాలు వేసినారు ఈ యొక్క బీగా వేసిన దానికి మేము ఈరోజు ఈరోజు కుక్కం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాము మేము అడిగితే మా మీద దౌర్జన్యానికి వస్తారు అందుకే కుక్కంలో పోలీస్ స్టేషన్ సిఐ ఎస్ఐ గారి దగ్గర కంప్లైంట్ ఇచ్చినాము వాళ్ళు మాకు న్యాయం చేయాలని మీ అందరి ద్వారా తెలియజేసుకుంటున్నాము